దాంట్లో కీలకంగా పనిచేసిన వాళ్ళందరికీ కూడా పిలవగానే విచ్చేసినటువంటి అతిథులందరూ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తూ, ఈరోజు వైశ్య వికాస వేదిక ఆధ్వర్యంలో వైశ్య రాజకీయ రణభేరి మరియు వైశ్యుల ఆత్మగౌరవం హక్కుల సాధనకై ఒక పోరాటాన్ని నడిపించాలనే ఒక ఉద్దేశంతో, పోరాటం చేయాలనే ఒక భావనతోటి ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మిత్రులారా, ఆత్మగౌరవం హక్కుల సాధన చాలా భావ సారూప్యం కలిగినటువంటి అంశంతో ఎందుకు ఆత్మగౌరవం? భారతదేశ స్వతంత్రాన్ని తీసుకొచ్చినటువంటి మహాత్మా గాంధీ తన యొక్క ఆత్మగౌరవాన్ని కోల్పోయినటువంటి నేపథ్యంలో ఆత్మగౌరవం కోసం పోరాడి భారతదేశ స్వతంత్రాన్ని సాధించినటువంటి ఘనత మహాత్మా గాంధీది ఉంది. మరి ఆయన కూడా మన వైశ్య బిడ్డడే. అదే కాకుండా తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఉమ్మడి మద్రాస్, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం మద్రాసులో ఉన్నటువంటి నేపథ్యంలో మద్రాస్ ప్రెసిడెన్సీలో రాజాజీ గారి నేపథ్యంలో ఉన్నప్పుడు తెలుగువాడి ఆత్మగౌరవం పోతుంది, తెలుగువాడి ఆత్మగౌరవం కోసం పోరాడి ఒక తెలుగు రాష్ట్రం కావాలని చెప్పి రాష్ట్ర సాధన కోసం పనిచేసినటువంటి పెద్దలు అమరజీవి పొట్టి శ్రీరాములు కూడా మన వైశ్య బిడ్డడు. అక్కడ కూడా జరిగింది ఆత్మగౌరవం కోసమే, హక్కుల సాధన కోసమే చేసినటువంటి నేపథ్యాన్ని మనం తీసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఇక మూడో విషయానికి వస్తే ప్రప్రథమంగా మన వైశ్యులకు మాత అయినటువంటి వాసవి కన్యకా పరమేశ్వరి, వాసవి కన్యకా పరమేశ్వరి దేవత, మనం రోజు పూజించేటువంటి దేవత కూడా ఆత్మగౌరవం కోసం తను ఆత్మార్పణ చేసినటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఉంది. ఇదే కాకుండా ముగ్గురు వైశ్యులు ఇక్కడ, ఒకరు మహాత్మా గాంధీ, మన అమ్మవారు పొట్టి శ్రీరాములు గారు, ఈ ముగ్గురు కూడా మన వైశ్య జాతి బిడ్డలు, దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి కల్నల్ సంతోష్ బాబు కూడా మన వైశ్య బిడ్డలే మిత్రులారు. ఇదే కాకుండా ఆత్మగౌరవం కోసం జరిగినటువంటి పోరాటాల్లో భాగంగా ఎక్కడైతే కసి పెరుగుతుందో ఆత్మగౌరవం కోసం ఆత్మగౌరవాన్ని వెనుకకు నెట్టినటువంటి నేపథ్యంలో, అతన్ని హ్యూమిలేషన్ చేసినటువంటి నేపథ్యంలో జరిగేటువంటి పోరాటం ఆ విప్లవానికి నిదర్శనమే మందకృష్ణ గారు కూడా ఆత్మగౌరవం కోసమే వాళ్ళ జాతి కోసం పనిచేసినటువంటి మన ముఖ్య అతిథి, గొప్ప వ్యక్తి మన మందకృష్ణ గారికి స్వాగతం చెప్తున్నాం మిత్రులారా. అదే కాకుండా తెలంగాణ రాష్ట్ర సాధన కోసం, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు లక్ష్యం కోసం, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ధ్యేయంగా పనిచేసినప్పుడు ఆ నేపథ్యంలో ఆత్మగౌరవం కోల్పోయినాం, ఆంధ్రులతోటి కలిసి ఉండలేకపోతున్నాం, మన భాషని యాసని చీత్కరించేటువంటి దాఖలు ఉన్నటువంటి నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ఆకాంక్ష నెరవేర్చింది కూడా, తెలంగాణ రాష్ట్రం కోసం పరితపించినటువంటి తెలంగాణ బిడ్డలు కూడా అదే ఆత్మగౌరవ నినాదంతో పనిచేసినటువంటి విషయాన్ని మర్చిపోవద్దని చెప్పి మా వైశ్య సోదరులకు చెప్తున్నాను. ఇదే కాకుండా ఇవాళ హక్కుల సాధన కోసం మాట్లాడుతున్నటువంటి నేపథ్యంలో మన వైశ్య జాతికి అద్భుతమైనటువంటి చరిత్ర, కీర్తి, ప్రఖ్యాతులు ఉన్నటువంటి నేపథ్యంలో ఈ రోజు మనం చేసేటువంటి సంఘాలు ఏస్తున్నాయో ఆ సంఘాలు మన కీర్తి ప్రతిష్టల గురించి మాత్రం మాట్లాడరు. ఓన్లీ వాళ్ళ బల ప్రదర్శనకు, వాళ్ళ స్వలాభాల కోసము పనిచేస్తున్నటువంటి దాఖలాలు మనం చూసినాం. రాజకీయాలు ఎక్కడ ఉన్నామంటే పేరుకు అగ్రవర్ణం, పైన ఉన్నాం కైలాసపటంలో 99 కాడు ఉన్నాం, కానీ రాజకీయాలు వస్తే తోకకాడ ఒకటో మెట్టు కాడ ఉన్నటువంటి నేపథ్యాన్ని గుర్తుంచుకోవాల్సినటువంటి బాధ్యత ఉన్నది. ఒకప్పుడు దాదాపు 1980 దశకంలో అంటే 40-45 సంవత్సరాల క్రితం దాదాపు ఉమ్మడి రాష్ట్రంలో కాకుండా ఓన్లీ తెలంగాణ ప్రాంతానికి సంబంధించినట్లయితే 170 మంది సర్పంచులు ఉన్నటువంటి నేపథ్యం ఉన్నది. మరి ఇప్పుడు 45 సంవత్సరాల తర్వాత కూడా తీసుకుంటే స్థానిక సంస్థల్లో 13,000 గ్రామ పంచాయతీలు ఉంటే మళ్ళీ అదే 170 మంది సర్పంచులు మాత్రమే ఉన్నారు. దానికోసం మన ఆత్మగౌరవం దెబ్బతినే.